నమస్తే అండి, యూట్యూబ్ ప్రేక్షకులందరికీ నా యొక్క నమస్కారాలు. మీరు ముందుగా మా ఛానల్ మీరు చూసుకున్నట్టయితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి అమ్మ, అలాగే లైక్ చేయండి. నేను చెప్పబోయే టాపిక్ వచ్చేసి ఇక్కడ స్క్రీన్ మీద కనిపించేది ఒరిజినల్ మరుగుమందు అమ్మ. ఈ మరుగుమందు దేనికి వాడతారంటే, మీరు కోరుకున్న వ్యక్తులకు కానీ, మీరు ప్రేమించి మోసపోయిన వాళ్ళకు కానీ, భార్యాభర్తల మధ్య తగదున్నా సరే, అత్తాకోడల మధ్యలో తగదున్నా సరే, మన పిల్లలు కానీ మన మాట వినపోరే సరే, వాళ్ళ గినక ఖచ్చితంగా ఈ మరుగుమందుని వాళ్ళు ఒకసారి పెట్టినట్లయితే మాత్రం కేవలం 24 గంటల నుంచి 4 రోజుల్లో మన వశమవుతారమ్మా. మనం చెప్పు చేతిలో ఉండి మన మాట ప్రకారంగా మన మాట వినేటట్టు ఉంటారమ్మా వాళ్ళు. ఇది తినే వస్తువుల్లో, తాగే వస్తువుల్లో దేంట్లో అయినా పెట్టొచ్చు తల్లి. నెక్స్ట్ వచ్చేసి వాళ్ళ బట్టలకు కానీ, చెప్పులకు కానీ, తలకు కానీ, వంటికి కానీ పూయొచ్చమ్మా. నాకు వచ్చేసి చాలామంది చెప్తున్నారమ్మా, నేను ఆర్డర్ తీసుకున్న ఇటు ఎక్కడ పని కాలేదు, ఏ రిజల్ట్ రాలేదు తల్లి. మా కాడికి వచ్చి మమ్మల్ని చూసి ఈ మరుగుమందు అనేది మీకు తయారు చేసి మీ అడ్రస్కి పంపిస్తే దానికి.